Hello friends, welcome to Guduri Home. ఈరోజు ఛానల్లో సోరకాయతో స్వీట్ చేయబోతున్నాను. సోరకాయ పాయసం అండి. ఎలా చేయాలో చూడండి. దానికోసమని నేను ఒక లీటర్ పాలు తీసుకున్నాను. వాటిని చిక్కగా అయ్యేంత వరకు మరిగించానండి. మనం పాలను సిమ్లో పెట్టి చుట్టూ అట్టు వస్తుంది కదా, అది కూడా పాలలోకి అనుకుంటూ మరిగించాలండి. సేమ్ మన రబడీ టైప్లో చేసుకోవాలి. ఇంకొంచెం పాలు చిక్కగా అవ్వడం కోసం అనేసి నేను పాల పొడి ఉంటుంది కదా, అది కూడా కలిపేశానండి. ఇంకా పాలు తిక్కుగా అవుతాయి, మనకి రబడీ టేస్ట్ వస్తుంది. ఇంకా ఇది ఇలా తీసుకొని ఇంకొద్దిసేపు మరిగిస్తే ఇది రబడీ అయిపోతుందండి. ఇంకా చూస్తున్నారు కదా, మన బౌల్కి చుట్టూ అట్టు ఉంటుంది కదా, దాన్ని అంతా మధ్యలోకి అనుకుంటూ పాలను మరిగించాలి. ఇదే ఇలా చేస్తారండి రబడీ వచ్చేసి. ఇందులో షుగర్ వేసుకొని ఇలానే తినేయచ్చు. కూల్గా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా ఇప్పుడు ఇది అయిపోయింది కదా, లాస్ట్లో వచ్చేసి నేను షుగర్ యాడ్ చేస్తున్నాను. అండ్ అలాగే మంచి ఫ్లేవర్ కోసం ఇలాచీ పొడి కూడా యాడ్ చేసేస్తున్నానండి. ఇంకా ఇది పక్కన పెట్టేసుకుందామండి. మనకి ఇది రబడీ లాగా రెడీ అయిపోయింది. దీన్ని మనం సొరకాయలో వేసుకోవడానికి ప్రిపేర్ చేసామన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి ఇంకో బౌల్ పెట్టేసి నెయ్యి వేసేస్తున్నానండి. మనం సొరకాయని మొత్తం వాటర్ లేకుండా ఫ్రై చేసుకోవాలి. సొరకాయ మనం తురిమిన వెంటనే ఫ్రై చేసుకోవాలండి, లేదంటే నల్లగా అవుతుంది. చూడండి, నేను ఫస్ట్ సొరకాయని ముక్కలుగా కట్ చేసి మధ్యలో ఆ వైట్ పార్ట్ ఉంటుంది కదా, అది మొత్తం తీసేసాను. గుజ్జు మొత్తం తీసేసి ఓన్లీ పైన చెక్కు మాత్రమే అది తురిమానండి. ఇప్పుడు దీన్నంతా పచ్చి మొత్తం పోయేలాగా మంచిగా నెయ్యిలో ఫ్రై చేసుకోవాలి. మనకి ఇది ఎలా తెలుస్తుందంటే మొత్తం ఉడికిపోతుంది. అలాగే ఇది తేమ మొత్తం పోయాక నూనె నుండి సపరేట్ అవుతుందండి. చూడండి, ఆయిల్ అది సపరేట్ అయిపోతుంది, మనకి తెలిసిపోతుంది, పచ్చివాసన మొత్తం పోతుంది. అండ్ ఇది ఇంకా కుక్ అయిన తర్వాత మనం డ్రై ఫ్రూట్స్ మనకి నచ్చినవి యాడ్ చేసేసుకోవచ్చు. బాదం, కిస్మిస్, డ్రై ఫ్రూట్స్ ఏవైనా యాడ్ చేసేసుకోవచ్చు. నేను వచ్చేసి కర్బూజా గింజలు వేసాను. ఇంకా ఇది ఫ్రై అయిపోతుంది కదా, చూడండి చాలాసేపు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇంకా మనం ముందుగా ప్రిపేర్ చేసుకో పెట్టుకున్న రబడీ ఉంటుంది కదా, అది వేడివేడిగా ఉన్నప్పుడే వేసేసుకోవాలండి. ఇంకా ఈ రెండింటిని మిక్స్ చేస్తూ కొద్దిసేపు ఉడకనివ్వాలి. చూడండి, సొరకాయ ఆల్రెడీ ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇంకా పాలలో ఇంకొద్దిసేపు ఉడికిస్తే మనకి ఎంతో టేస్టీ అయిన సొరకాయ పాయసం రెడీ అయిపోతుందండి. దీన్ని ఇలా కూడా సర్వ్ చేసేసుకోవచ్చు, లేదంటే కొద్దిగా తిక్కుగా అయ్యేంత వరకు కూడా మనం వెయిట్ చేయొచ్చు. ఇందులో కావాలంటే మనం కాజు పొడి కానీ లేదంటే పల్లీల పొడి కానీ ఏదైనా వేసుకోవచ్చు, ఇంకా తిక్కుగా వస్తుంది. నానబెట్టిన సబ్జా నానబెట్టిన సాబ్దానా కూడా వేసి చేసుకోవచ్చండి పాయసం.
ఇది వచ్చేసి అచ్చంగా సోరకాయ పాయసం అండి. చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కమెంట్ చేయండి. Thank you అండి. Thank you for watching this video.